వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనుకటి వాడెవెగా విష్ణుమూర్తి.
చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు కానీ కళలను ప్రోత్సహించండి, కళాకారులను గౌరవించండి అని. అది మా ఇన్స్టిట్యూట్కి దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన లంబోదర కల్చరల్ అకాడమీ అన్న అశోక్ అన్న చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడము, మమ్మల్ని ఇంతమందిని ప్రోత్సహించడం చాలా హ్యాపీ అనిపించింది. కళలను దయచేసి ప్రోత్సహించాలంటే ఇలాంటివి ప్రోగ్రామ్స్ జరిగితేనే సాధ్యమవుతుంది సార్.
ఈరోజు మీ ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు ఇక్కడ?
మేము అనంతపూర్ నుండి వచ్చాం సార్. మా ఇన్స్టిట్యూట్ నేమ్ వచ్చేసి ఓం సంగీత నృత్య కోలాట శిక్షణా సంస్థ. మా ఇన్స్టిట్యూట్ తరఫున ఓన్లీ డ్యాన్స్ ఒకటే కాకోకుండా గోవుని కాపాడుకునే ఒక ముఖ్య సదుద్దేశంతో మేమంతా సేవ కూడా చేస్తాము.
ఓకే.
గోవుని కాపాడుకునేది అని అంటే కేవలం గోవుని కాపాడండి అంటే కాదు, మేము ఓన్గా వెళ్ళి గడ్డి తీసుకొచ్చి రోడ్డు పక్కన ఉన్న ప్రతి గోవుకు గ్రాసం తినిపించడం జరుగుతుంది.
ఈరోజు మీ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పాల్గొన్నారు అందరూ?
దాదాపు 13 మంది వచ్చాం సార్.
అచ్చా,
13 మందికి నంది అవార్డు దక్కడం, జాతీయ అవార్డు దక్కడం చాలా హ్యాపీ
సూపర్ సూపర్ సూపర్.
మీ పేరు మేడం?
అనిపిస్తుంది సార్. నా పేరు దేవరకొండ కౌసల్య సార్.
మీ ఇన్స్టిట్యూట్ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మేడం?
ఇప్పుడు 3 ఉన్నాయి సార్.
3 బ్రాంచ్. ఎక్కడెక్కడ మేడం అవి?
మా ఒకటి హౌసింగ్ బోర్డులో ఉంది, ఒకటి సోమనాథ్ నగర్ లో ఉంది, ఇంకొకటి తపోవనంలో ఉంది సార్.
ఈరోజు మీ గ్రూప్ అందరికీ నంది అవార్డు తీసుకోవడం పెద్దల చేతులుగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీ సార్. జనరల్ గా ఏంటంటే కళాకారులు అనగానే మనం సర్టన్ ఏజ్ అనేది మనం ఆలోచిస్తాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు 60 ఇయర్స్ పైన ఉండే వాళ్ళు కూడా కోలాటం చేశారు.
Super super super
60
మాకెంతో గర్వకారణంగా ఉంది.
super. Madam మీరు కూడా రెండు మాటలు హాఫ్ మినిట్ చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి ఈరోజు నంది అవార్డు అందుకోవడం.
ఆనందం.
నా పేరు పద్మలత. మా కౌశల్య మేడం తరఫున నేను ఇక్కడ వచ్చి నంది అవార్డు తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
మా మేడం గారి పేరు దేవరకొండ కౌశల్య మేడం. మాకు ఇట్లాంటి నంది అవార్డ్స్ కాకుండా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ కానీ ఇంతకు ముందు కానీ వచ్చింది సార్, పోయింది. ఏపీ రికార్డ్స్ వచ్చింది. మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాంటి అవార్డు తీసుకోవడం మా గురువు ద్వారా మాకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
మేడం, మీరు కూడా రెండు మాటలు మాట్లాడవచ్చు. ఎస్,
నా పేరు తేజవతి. మా మేడం గారి పేరు దేవరకొండ కౌసల్య.
ఓకే
మా ఇన్స్టిట్యూట్ పేరు ఓం సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ. మా మేడం పిల్లలకి ఓన్లీ కూచిపూడి కోలాటమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా నేర్పిస్తుంది. హనుమాన్ చాలీసా, లలితా చాలీసా, విష్ణు సహస్రనామం, ఇట్లా భగవద్గీత అన్నీ నేర్పిస్తూ ఉంటారు. భజన పాటలు నేర్పిస్తారు. ఎప్పుడు కూడా గోసేవ చేయాలనేది మేడం ఎంకరేజ్ చేస్తారు. మేడం ధ్యేయం ఏమంటే గోవు ఉంటే గోశాలలో ఉండాలి, లేదా యజమాని దగ్గర ఉండాలి, రోడ్డు మీద ఉండకూడదు. రోడ్డు మీద గోవులకి యాక్సిడెంట్స్ అవుతున్నాయని మేము రేడియం బెల్ట్స్ కూడా గోవులకి వేస్తున్నాము. సో మా హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే ప్రతి ఒక్కరూ గోసేవ చేయండి, గోవుల్ని కాపాడండి.
మేడం, ఇంకా ముందు ముందు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు ముందు ముందు?
మా ఏమంతా ఒకటే సార్, గోవు ఉంటే గోశాలలో ఉండాలి లేదా యజమాని దగ్గర ఉండాలనే ఒక సంకల్పంతో మేమంతా ఈ ఆట పాటలతో అందరికీ తెలియజేస్తున్నాం సార్.
మేడం, మీ ఇన్స్టిట్యూట్స్ అన్ని స్థాపించి ఎంత టైం అయింది, ఏ సంవత్సరం?
నేను దాదాపు 12 ఇయర్స్ పైన చెప్తున్నాను సార్. కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకుని 5 ఇయర్స్ 6 ఇయర్స్ అవుతుంది.
దాదాపు ఎంతమంది స్టూడెంట్స్ కి ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు మీరు?
ఇప్పటికి దాదాపు 150 పైగా ఉన్నారు సార్.
అచ్చా, ఎలాంటి శిక్షలు ఇస్తుంటారు? భరతనాట్యం, సంగీతం ఏవేవి ఇస్తుంటారు శిక్ష?
ఏవేవైతే కళలు అంతరించిపోతున్నాయో ఇప్పుడు జనరల్ గా ఏంటంటే కోలాటం అనేది కరోనా నుండే మళ్ళీ వెలుగులోకి వచ్చినాయి సార్.
ఎస్,
ప్రతి ఒక్క కళ ఇలాంటి ఏదో ఒక ఉపద్రవం జరిగితే తప్పితే దాని విలువ తెలియట్లేదు. అట్లా అంతరించిపోతున్న కళలన్నింటినీ పైకి తీసుకురావడమే మా ఉద్దేశం సార్.
అద్భుతం మేడం. మీ
గోహింస వద్దు, గోసేవే గోసేవే, జై శ్రీరామ్, జై.
చెప్పండి చెప్పండి
అలాగే మాకు అనంతపూర్లో జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి ఓటు అవగాహన సదస్సు అని ఒకటి మాకు ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. అది కూడా వీధి వీధికి పిల్లలతో జానపద చేయిస్తూ, పెద్దవాళ్ళతో కోలాటం చేయిస్తూ కూడా జరిగింది. ఇలా ప్రతి దానికి మోమాటం లేకోకుండా ఎప్పుడైతే మనం మన కళలను ముందుకు తీసుకెళ్తామో అప్పుడే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
మేడం, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయం ఏదైనా ఉందా? ఏదైనా రిక్వెస్ట్ ఉందా ప్రభుత్వంతో?
ఖచ్చితంగా ఉంది సార్. మా ఏమంతా ఒకటే, గోవును మాత్రము రోడ్డును వదిలేస్తున్నాము.
ఎస్
ప్రతి దాంట్లో గోవు గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాము. మన ఆధ్యాత్మికంగా వెళ్ళాము అని అంటే గోవులో సకల దేవతలు కొలువై ఉన్నాయని. కాకపోతే ఇప్పుడు అవి రోడ్డు పాలన అవుతున్నాయి. అందరూ చూసి కూడా చూడనట్టే ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ఒక అందరము కూడా ఒక్క మాట మీద ఉండి ఉంటే గోశాలలో ఉండాలి గోవు, లేదా యజమాని దగ్గర ఉండాలనేదే మా సంకల్పం.
ఓవరాల్.
ఓవరాల్ గా మొత్తం ప్రపంచంలోని ఏ ఒక్క మనిషి మాట్లాడినా మన గోవు గురించి ముఖ్యంగా సకల దేవతలు కొలువై ఉంది అంటారు. అది ఆంధ్రానా, తెలంగాణనా, తమిళనాడా కాదు, ఓవరాల్ గా ప్రపంచం మొత్తం మనల్ని కాపాడేది కూడా భూమి ఉన్నంత వరకు గోవు ఉండాలనేదే మా సంకల్పం సార్. గోవు ఎప్పుడైతే అంతరించిపోతుందో జనాభా కూడా అలాగే అంతరించుకుపోతుంది. కలియుగం అతి దగ్గరలో అంతం కావడానికి ఇవే అనర్థాలు సార్.